Welcome to AV news. Manukota జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 7వ వార్డు, 11వ వార్డు, 15వ వార్డులలో మున్సిపల్ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభలు ప్రశాంత వాతావరణంలో కొనసాగడం జరుగుతుందని అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ పుట్టల శాంతికుమార్, 15వ వార్డు కౌన్సిలర్ కలుపుల శంకర్ సంయుక్తంగా మాట్లాడుతూ గతంలో సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు తమ పేర్లు రానివారు ఎలాంటి ఆందోళనలకు, ఇబ్బందులకు గురికాకుండా ప్రజాపాలన సభ ద్వారా నిజమైన లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్ల కోసం, నూతన రేషన్ కార్డుల కోసం, ఇతర సంక్షేమ పథకాల కొరకు దరఖాస్తు చేసుకోవాలని హితవు పలికారు. కార్యక్రమంలో వివిధ వార్డులకు సంబంధించిన లబ్ధిదారులు, మున్సిపల్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మరి మన కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని పంపించేసేసి మళ్ళీ నెక్స్ట్ విడతలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి ఈ గ్రామ సభలో మీరు ఎలాంటి అపోహలు పోకుండా ఇవి వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ముగించుకుంటాం. ఈరోజు ప్రజాపాలన కార్యక్రమానికి మరి దాదాపు మన తొర్రూరు పట్టణంలో 16 డివిజన్లు ఉన్నాయి. ఇప్పటి వరకు 12 డివిజన్స్ కంప్లీట్ అయిపోయినాయి. రేపు 4 డివిజన్లతోటి మన ప్రజాపాలన కార్యక్రమం సభలు రేపటితోటి ముగిస్తుంది. కాబట్టి దయచేసి మేము పట్టణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, మనకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆదేశానుసారంగా మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి రైతు భరోసా, తర్వాత కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగిటి మీద గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశానుసారంగా మేము ఈ గ్రామ సభలు, వార్డు సభలు పెట్టడం జరిగింది. దయచేసి మీరు వచ్చినటువంటి మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశానుసారంగా లిస్టులో మరి ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి రేషన్ కార్డు యొక్క మీరు లిస్టులు పరిశీలించుకొని అందులో ఒకవేళ పేరున్నట్టుంటే అవసరం లేదు, పేరు లేకపోతే మళ్ళీ నూతనంగా మీరు అప్లికేషన్ ఫామ్స్ కూడా మా వార్డ్ ఆఫీసర్స్ ముందు పెట్టడం జరిగింది. లేని వాళ్ళు ఎలాంటి అపోలో పోకుండా మీరు ఉన్నటువంటి ఆధార్కు సంబంధించిన ఆధార్ కార్డు తోటి వారి జిరాక్స్ తీసుకొని ఫామ్ నింపేసి ఇచ్చినట్టయితే మళ్ళీ విడతగా మేము ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ అన్నీ వచ్చినాయి, పేర్లు వచ్చినాయి, లిస్టులో అన్నీ ఉన్నాయి, కానీ కొంతమందికే వచ్చిననేసి మీకు మేము ఫొటోస్ తీసినాం అయినా మా పేరు రాలేదనే వాళ్ళు అపోహ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ విడత సెకండ్ విడతలో మళ్ళీ ఆ పేర్లతో సహా మాకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. నిరంతర ప్రక్రియ ఇది. 5-6 సంవత్సరాలు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉన్న బడ్జెట్ను బట్టి ఏ ఏ సంవత్సరానికి ఎంత బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ను బట్టి మనకు ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమో రేషన్ కార్డులు మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మాది రాలేదు కదా, మాది తీసేసిండ్రేమో అలాంటి అది పోకండి. ఏ ఇతర ఆఫీసులో వాటి చుట్టూ వీటి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. గ్రామ మన వార్డు సభలు ఇటువంటి మరి మేము పెట్టడం జరిగిన ఉద్దేశం అది. కాబట్టి మీరు దాన్ని ఉపయోగించుకొని మాకు సహకరించవలసిందిగా పట్టణ ప్రజలు మీ ద్వారా మేము కోరుతున్నాం.
ఈరోజు తొర్రూరు మున్సిపాలిటీ 15వ వార్డులో ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా వచ్చిన అప్లికేషన్లు, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డుల చేర్పుల గురించి ఈరోజు ఈ వేదిక ద్వారా చాలామంది అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. గతంలో ప్రజాపాలనలో అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళ ఐడీలు కూడా ఎంటర్ కాకుండా ఉన్నాయి. వాటిని కూడా సరిదిద్దాలని కోరుకుంటున్నాము. ప్లస్ ప్రజాపాలన దరఖాస్తులకు ఈరోజు వచ్చిన వాటిని అన్నింటినీ ఈరోజు మొత్తం 15వ వార్డులో 219 ఇందిరమ్మ అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో 99 సెలక్షన్ చేయడం జరిగినాయి. ఇంకా రాని వాళ్ళకు కూడా సెకండ్ లిస్ట్లో కూడా వస్తాయని అనుకుంటున్నాము. దీనికి ఈ రేషన్ కార్డు వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించి అందరినీ కొత్తగా ఎంటర్ చేసి త్వరితగతిన అమలు చేయాలని కోరుకుంటున్నాము.